Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్, హోల్సేల్ రిటైల్ కేజీల్లో ఎలా ఉన్నాయో చూద్దాం. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ధర 20 రూపాయలు అయితే రిటైల్ వచ్చేసరికి 23 నుంచి 25. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర 53 అయితే రిటైల్కి వచ్చేసరికి 61 నుంచి 67 రూపాయలు. ఇక టొమాటో హోల్సేల్ ధర 19 అయితే రిటైల్కి వచ్చేసరికి 22 నుంచి 24 మధ్య. పచ్చిమిర్చి హోల్సేల్ 42 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 48 నుండి 53. ఇక బీట్రూట్ హోల్సేల్ ధర 27 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 31 నుండి 34 మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ ధర 33 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 38 నుండి 42 మధ్యలో ఉంది. ఇక గుమ్మడి హోల్సేల్ ధర 23 అయితే రిటైల్కి వచ్చేసరికి 26 నుండి 29 మధ్యన ఉంది. ఇక ముల్లంగి హోల్సేల్ ధర 34 అయితే రిటైల్కి వచ్చేసరికి 39 నుండి 43 ఉంది. ఇక బీరకాయ హోల్సేల్ ధర 34 అయితే రిటైల్కి వచ్చేసరికి 39 నుండి 43 రూపాయలు. సాలిట్ ఉల్లిపాయ హోల్సేల్ ధర 37 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 43 నుండి 47 రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్ ధర 34 అయితే రిటైల్కి వచ్చేసరికి 39 నుండి 43. గోంగూర హోల్సేల్ ధర 14 అయితే రిటైల్కి వచ్చేసరికి 16 నుండి 18. ఇక పాలకూర హోల్సేల్ ధర 12 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 14 నుండి 15. ఇక చిలగడదుంప హోల్సేల్ ధర 56 అయితే రిటైల్కి వచ్చేసరికి 64 నుండి 71 రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్ ధర 30 అయితే రిటైల్కి వచ్చేసరికి 35 నుండి 38. పచ్చి అరటి హోల్సేల్ ధర 9 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 10 నుండి 11 రూపాయలు. ఇక తోటకూర హోల్సేల్ ధర 11 అయితే రిటైల్కి వచ్చేసరికి 13 నుండి 14 మధ్యన. ఇక ఉసిరికాయ హోల్సేల్ ధర 80 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 92 నుండి 102 రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ ధర 23 అయితే రిటైల్కి వచ్చేసరికి 26 నుండి 29 మధ్యన. ఇక బేబీకార్న్ హోల్సేల్ ధర 47 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 54 నుండి 60 రూపాయల మధ్యలో ఉండగా, అరటి పువ్వు హోల్సేల్ ధర 19 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 22 నుండి 24 మధ్యన. ఇక క్యాప్సికమ్ హోల్సేల్ ధర 41 అయితే రిటైల్కి వచ్చేసరికి 47 నుండి 52 మధ్యన. కాకరకాయ హోల్సేల్ ధర 38 అయితే రిటైల్కి వచ్చేసరికి 44 నుండి 48 రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర 46 అయితే రిటైల్కి వచ్చేసరికి 53 నుండి 58 మధ్యన. ఇక చిక్కుడుకాయ హోల్సేల్ ధర 34 అయితే రిటైల్కి వచ్చేసరికి 39 నుండి 43 రూపాయల మధ్యలో ఉండగా, క్యాబేజీ హోల్సేల్ ధర 22, రిటైల్కి వచ్చేసరికి 25 నుండి 28. క్యారెట్ హోల్సేల్ ధర 38 అయితే రిటైల్కి వచ్చేసరికి 44 నుండి 48 మధ్యన ఉండగా, కాలీఫ్లవర్ హోల్సేల్ ధర 28, రిటైల్కి వచ్చేసరికి 32 నుండి 36 రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్ ధర 40 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 46 నుండి 51 మధ్యన. ఇక కొబ్బరి హోల్సేల్ ధర 68 అయితే రిటైల్కి వచ్చేసరికి 78 నుండి 86 మధ్యలో ఉంది. ఇక చామదుంప ఆకులు హోల్సేల్ ధర 17 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 20 నుండి 22 మధ్యన ఉండగా, చామదుంప హోల్సేల్ ధర 26, రిటైల్కి వచ్చేసరికి 30 నుండి 33 మధ్యలో ఉంది. ఇక కొత్తిమీర హోల్సేల్ ధర 13 రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి 15 నుండి 17 రూపాయల మధ్యలో ఉంది.
ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర 28 అయితే రిటైల్కి వచ్చేసరికి 32 నుండి 36 మధ్యన ఉండగా, దోసకాయ హోల్సేల్ ధర 25, రిటైల్కి వచ్చేసరికి 29 నుండి 32 మధ్యలో ఉంది. ఇక కరివేపాకు హోల్సేల్ ధర 27 అయితే రిటైల్కి వచ్చేసరికి 31 నుండి 34 మధ్యన ఉండగా, సోయా ఆకులు హోల్సేల్ ధర 10 రూపాయలు, రిటైల్లో 12 నుండి 13 మధ్యన ఉంది. ఇక మునగకాయ హోల్సేల్ ధర 40 అయితే రిటైల్కి వచ్చేసరికి 46 నుండి 51 రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ధర 40 అయితే రిటైల్కి వచ్చేసరికి 46 నుండి 51 మధ్యలో ఉంది. పెద్ద వంకాయ హోల్సేల్ ధర 31 అయితే రిటైల్కి వచ్చేసరికి 36 నుండి 39 మధ్యన ఉంది. ఇక కంద హోల్సేల్ ధర 45 అయితే రిటైల్ 52 నుండి 57 మధ్యలో ఉంది. ఇక మెంతి ఆకులు హోల్సేల్ ధర 10 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 12 నుండి 13 మధ్యన ఉండగా, ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ ధర 51, రిటైల్కి వచ్చేసరికి 59 నుండి 65 రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ ధర 103 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 118 నుండి 131 మధ్యలో ఉంది. ఇక అల్లం హోల్సేల్ ధర 63 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 72 నుండి 80 రూపాయల మధ్యలో ఉంది. ఇక పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ ధర 39 రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి 45 నుండి 50 రూపాయల మధ్యలో ఉండగా, పచ్చి బఠానీ హోల్సేల్ ధర 52, రిటైల్కి వచ్చేసరికి 60 నుండి 66 రూపాయలు. ఇక దొండకాయ హోల్సేల్ ధర 33 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 38 నుండి 42 రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్ ధర 57 అయితే రిటైల్కి వచ్చేసరికి 66 నుండి 72 మధ్యలో ఉండగా, పచ్చి మామిడి హోల్సేల్ ధర 40 రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి 46 నుండి 51. ఇక పుదీనా హోల్సేల్ ధర 3 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 3 నుండి 4 మధ్యన ఉంది. ఇక మష్రూమ్ హోల్సేల్ ధర 100 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 115 నుండి 127 రూపాయల మధ్యలో ఉంది. ఇక ఆవాల ఆకులు హోల్సేల్ ధర వచ్చేసి 12 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 14 నుండి 15 మధ్యన ఉంది. ఇవి ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ప్రస్తుత ధరలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.